రేపు అతిపెద్ద అమావాస్య అండి. శుక్రవారంతో కలిసి వచ్చింది. దీన్ని శుక్ర అమావాస్య అంటారు. ఈరోజు పొరపాటున కూడా ఇంట్లో ఆడవాళ్ళు కొన్ని రకాల కూరలు అనేవి వండకూడదు. ఈరోజు ఎవరు ఈ పదార్థాలను అయితే ఆహారంలో అస్సలు స్వీకరించకూడదండి. ఎవరైనా సరే ఈ ఆహార పదార్థాలను తీసుకున్నారంటే మనకి దరిద్రం అయితే పడుతుంది, మహాపాపం తగులుతుంది, చేతిలో చిల్లగవ్వ కూడా మిగలదు, నరకం అనుభవిస్తాం. అంతేకాకుండా అప్పుల పాలైపోతాం, ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, 7 జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి తెలిసి తెలియక అమావాస్య రోజు ఈ కూరలను అయితే మనం అస్సలు వండకూడదండి, తినకూడదండి. అమావాస్య అనేది ఈ మాసంలో మనకి చివరిదండి, ఈ సంవత్సరంలో చివరి రోజు. కాబట్టి చాలామంది కంగారు పడి ఈరోజు నాన్ వెజ్ని తినేస్తుంటారు. కానీ గుర్తుంచుకోండి, ఇది చివరి రోజు. ఈ రోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. మరుసటి రోజు కావాలంటే నాన్ వెజ్ తినండి, కానీ అమావాస్య రోజు పొరపాటున కూడా నాన్ వెజ్ అనేది తినకండి. అలా తింటే మనమంతా మనం చేసినటువంటి పూజలు, ఉపవాసాలు ఇవన్నీ కూడా వృధా అయిపోతాయి. అమావాస్య రోజు నాన్ వెజ్ని మాత్రం అస్సలు దగ్గరకు రానివ్వకండి. మరి ఇంతకీ అమావాస్య రోజు ఏ కూర తినకూడదండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతేకాకుండా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్కడ ప్లీజ్ మీకు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు ఏ చిన్న తప్పు చేసినా సరే అది మనల్ని కట్టి పడేస్తుందండి. ముఖ్యంగా ఈరోజు ఆడవారి ఇంటిలో ఈ కూరను వండి బయట నుండి కానీ తెచ్చుకోవటం కానీ చేయకండి, తెచ్చుకొని తినకండి. ఇది నరకం, దీనివల్ల మనం నరకం అనుభవిస్తాం. ఇది ఒకేసారి జరగకపోవచ్చు, కానీ మీరు ఈ అమావాస్య రోజు చేసే పాపం కొంచెం కొంచెం పెరిగి పెద్ద కుండలాగా మారి మిమ్మల్ని కష్టాల పాలు చేస్తుందండి. గుడ్ టైం రావడానికి ఎలా అయితే టైం పడుతుందో అలానే బ్యాడ్ టైం రావడానికి కూడా టైం పడుతుంది. ఎన్నో ఉపవాసాలు ఉన్నా మనం ఎన్ని పూజలు చేసినా కూడా మనకి ఫలితం అనేది ఉండదు. అమావాస్య రోజు మీరు తీసుకునే ఆహారం మీ జీవితాన్ని నిలబెడుతుంది. ఈరోజు ముఖ్యంగా కూరగాయలను తినాలి. అందులో కొన్ని అసలు తినకూడదు, ఇంట్లో కూడా తీసుకురాకూడదు. ఇప్పుడు చెప్పే కూరగాయల గురించి మనం తెలుసుకుందామండి. మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటుంటాం కదా, బయట కూరలు వండిన కొంతమంది ఏంటంటే టైం సరిపోక బయట నుంచి కూడా తెచ్చుకుంటారు కొన్ని కొన్ని సందర్భాలలో. అలా కూడా అసలు చేయకండి. ఎందుకంటే ఈ కూరలు తింటే మీకు కటిక దరిద్రం అనుభవిస్తాము, కోరు కోరు కష్టాలను అనుభవిస్తామండి. కొన్ని కూరగాయలు ఈ తిథి రోజుల్లో విషంతో మనకి సమానం. మొట్టమొదటిగా దుంపలను ఈరోజు అసలు వండకూడదు. దుంపలు అంటే కేవలం బంగాళదుంప అనుకోవద్దు. భూమి లోపల ఉండే దుంప జాతికి చెందినటువంటి ఏ కూరగాయ అయినా సరే ఈరోజు వండినా తిన్నా మీరు కోరు కోరు కష్టాలను తెచ్చుకున్నట్లే. అంటే బంగాళదుంపలు, చిలకడ దుంపలు, చామదుంపలు, క్యారెట్, బీట్రూట్, కర్ర పెండలము, కంద ఇలాంటి దుంపలు ఏమీ కూడా ఈరోజు మీరు అస్సలు తినకూడదండి. కాదని ఈరోజు మీరు ఈ కూరలు వండి తిన్నా జన్మ జన్మల దరిద్రం పట్టు పీడిస్తుంది. కాబట్టి అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ దుంపల కూరను మాత్రం తినకండి. అండ్ ఈవెన్ ఫ్రైస్ రూపంలో కూడా తినకండి, కూరల రూపంలో కానీ జ్యూసెస్ కానీ. కొంతమంది హెల్తీ డ్రింక్స్ యూస్ చేస్తుంటారు కదా, వాటిలో బీట్రూట్ అవి యూస్ చేస్తారు కదా. సో ఏ విధంగా కూడా మనం దీన్ని తీసుకోకూడదు. కోరు కోరు కష్టాలు మీ ఇంటికి తెచ్చుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఇక రెండవది ఏంటంటే ముఖ్యంగా దోసకాయ. సాధారణంగా అమావాస్య అంటే చాలామంది గుమ్మడికాయ తింటే మంచిదని భావిస్తారు. ఇది నిజమే కావచ్చు, కానీ ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజు మాత్రం దోసకాయను మాత్రం పొరపాటును కూడా ఇంటికి తీసుకురాకండి. దోసకాయ వండడం వలన లేకపోతే పచ్చిగా తినడం వలన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. లక్ష్మీదేవికి ఇష్టమైన శుభ్రత నియమము ఎక్కడ ఉండవో అక్కడ దరిద్రం తాండవిస్తుంది. అమావాస్య నాడు దోసకాయ తింటే జీవితంలో ఎప్పుడూ లేని విధంగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఈ కూరను వండడం వలన మీరు కోరి కోరి కష్టాలు తెచ్చుకుంటారు. దోసకాయ వండినా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. చిన్న చిన్న విషయాలకే భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్ అనేవి జరుగుతుంటాయి, గొడవలు జరుగుతుంటాయి, బాగా ఇవి అనేవి గొడవలు మొదలవుతుంటాయి. దోసకాయ పప్పు కానీ, దోసకాయ పచ్చడి కానీ, దోసకాయ ముక్కలు వేసి సాంబార్ కానీ ఏ రూపంలో కూడా ఈరోజు మీరు యూజ్ చేయకండి దోసకాయని. విత్తనాలు దోసకాయలు ఉండే విత్తనాలు కూడా అమావాస్య రోజున నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని చెప్పేసి చెప్తారండి పెద్దలు. అందుకే ఈ పదార్థాలతో వాడితే మీరు కోరు కోరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. దీని తర్వాత మనం చెప్పుకోబోయే ఇంకొక విషయం ఏంటండి అంటే చింతపండు, నిమ్మకాయ. అమావాస్య తిథి అనేది చంద్ర ప్రభావం తక్కువగా ఉండే రోజు. ఈ సమయంలో మన శరీరంలో జీర్ణశక్తి, మానసిక శక్తిలో మార్పులు వస్తాయి. ఈ అమావాస్య రోజు పుల్లని పదార్థాలు వీలైనంత దూరంగా ఉండాలి. ముఖ్యంగా చింతపండు అసలు యూజ్ చేయకండి. ఈరోజు చింతపండు అనేది పులుపుకు చిహ్నం. ఈరోజు చింతపండు చారు కానీ, చింతపండుతో చేసేటువంటి పులిహార కానీ ఇంట్లో అస్సలు యూజ్ చేయకండి. చింతపండు వాడటం వల్ల ఆరోగ్యపరంగా కూడా మనకి రక్తం పలచబడే అవకాశం ఉంటుంది. సో మీరు అసలు చింతపండు, నిమ్మకాయని ఈ రోజున దైవ కార్యాల్లో తప్ప వంటలకు మాత్రం వాడకండి. నిమ్మకాయ పులిహోర లేదా నిమ్మరసంతో కలిపిన పానీయ పదార్థాలు ఈరోజు తీసుకుంటే మీరు ఇప్పటికీ చేసుకున్న పుణ్యం అంతా కూడా పోతుంది, కొత్తగా పాపం చుట్టుకుంటుంది. ఈ పుల్లని పదార్థాలు ఈరోజు అతిగా వాడడం వలన ఏంటంటే మీరు కోరు కోరు కష్టాలను తెచ్చుకుంటారు. చింతపండు, నిమ్మకాయతో పాటు టమాటోస్ కూడా ఈరోజు మ్యాక్సిమం అవాయిడ్ చేసేయాలండి. ఈ నేటి కాలంలో టమాటో లేని వంటలు అన్నట్టు అనేవి లేనే లేవు. కానీ అమావాస్య రోజు టమాటో కూర వండడం కానీ, పప్పులో టమాటో వేయడం కానీ మీ వంశ అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. టమాటో ఎరుపు రంగులో ఉండడం వలన అది కుజగ్రహానికి చిహ్నంగా భావిస్తాం. అమావాస్య రోజు టమాటోని వాడితే గ్రహ దోషాలు తీవ్రంగా చుట్టుముడతాయి. దీనివల్ల వృత్తి వ్యాపారాలలో నష్టాలు రావడం చేసిన వాళ్ళమవుతాం. అప్పులు తీరకపోవడం వంటివి ఆర్థిక సమస్యలు పెరిగి చేతిలో రూపాయి కూడా మిగలని పరిస్థితి ఏర్పడుతుంది. టమాటా వాడడం అంటే ఏమి దరిద్రమే మీరు పిలుచుకున్నట్లేనండి. ఈ పదార్థాలు ముట్టుకోవటం వల్ల లేదా వండి వడ్డించుకోవడం వల్ల మీరు కోరు కోరు కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. ప్రతి వంటలో టమాటోస్ వేసి అలవాట్లు ఉన్న వాళ్ళు ఈ ఒక్క రోజు నియమంగా ఉండకపోతే రాబోయే కాలంలో తీవ్ర ఇబ్బంది పడక తప్పదు. అలానే ఈరోజు క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి వాటిని కూడా అవాయిడ్ చేసేయాలండి, వండకూడదు.
ఇవి మనకి ఏంటంటే వాతాన్ని కలగజేస్తాయి అంటారు. వాత సంబంధిత పదార్థాలు కావడం వలన అమావాస్య రోజు భూమిపై ఉండే వాతావరణ మార్పుల దృష్ట్యా వీటిని తింటే ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరుగుతాయి. ముఖ్యంగా కడుపు ఉబ్బరం, కీళ్ళ నొప్పులు, జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం క్యాబేజ్, కాలీఫ్లవర్ తినటం వల్ల కూడా శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక స్థితి కూడా పూర్తిగా దెబ్బతింటుంది. మనసు అదుపులో ఉండదు. విపరీతమైన కోపం, అవసరమైన చిరాకు పెరుగుతాయి. దీనివల్ల ఇంట్లో ఉన్న ప్రశాంతత హరించుకుపోతుంది. ఈ కూరలు తినడం వల్ల మీరు కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. మీ ఆరోగ్యాన్ని మీరే స్వస్థలతో పాడు చేసుకున్న వాళ్ళు అవుతారండి. కాబట్టి అమావాస్య నాడు ఈ ఆకుకూరలు మరియు పువ్వుల కూరలు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఇవన్నీ మూఢనమ్మకాలు, కానీ ఇవన్నీ కొట్టిపాడేస్తారు. కానీ అమావాస్య రోజు ప్రకృతిలో జరిగే మార్పులు మన శరీరంపై, ఆహారం పైన పడతాయి అనేది నిజం. అమావాస్య నాడు దోసకాయ తినటం వల్ల వంశంలో కలహాలు వస్తాయి. పుల్లటి చింతపండు, నిమ్మకాయ వల్ల ఆర్థికంగా చితికిపోతారు. టమాటో వల్ల అప్పుల పాలవుతారు అని చెప్పి పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పారండి. అలానే క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటివి తిని రోగాల బారిన పడ్డ ఆసుపత్రి చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంటే ఈ పదార్థాల వల్ల మీరు కోరిన కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. తెలియక చేసిన పొరపాటు, తెలిసి చేసిన అది మహాపాపం అవుతుంది. ఈరోజు వండే ఆహారాల్లో టమాటో, చింతపండు, నిమ్మకాయ అసలు మాత్రం యూజ్ చేయకండి. అండ్ సాత్విక ఆహారమే తీసుకోవటం చాలా మంచిది. అలానే కాకుండా రుచి కోసం ఆశపడి ఈ కూర వండితే మాత్రం 7 జన్మల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పాలవుతాం. అంటే ఆఖరికి కడుపు నిండా తినడానికి కూడా తిండి దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఒక్కరోజు నియమంగా ఉండండి. ఈ కూరగాయలను దూరం పెట్టండి. భగవంతుడు స్మరిస్తూ ఉండండి. లేదంటే మీరు కోరు కోరు కష్టాలు తెచ్చుకుని భవిష్యత్తులో నరక యాతన అనుభవించాలండి. కళ్ళ ముందు అన్నీ ఉంటాయి, తినలేని పరిస్థితి ఎంత కఠినంగా ఉంటుంది. ఒక్కసారి అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ అనేది. ఈ కూరలతో పాటు ఈరోజు నాన్ వెజ్ను కూడా తినకండి. మాంసం, మటన్, చేపలు, రొయ్యలు, ఎగ్స్ ఇవన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయండి. ఈవెన్ బిర్యానీస్ ఇవన్నీ కూడా ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తినకండి. పిజ్జాస్, మోమోస్, బర్గర్స్ ఇట్లాంటివి కూడా నాన్ వెజ్ ఉన్నవి అస్సలు తినకూడదు. గుడ్డు కానీ గుడ్డు కూడా నాన్ వెజ్తో సమానం కాబట్టి తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామంది బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో సరదాగా తిందామని వెళ్తూ తింటూ ఉంటారు కదా. సో ఈరోజు మాత్రం కొంచెం జాగ్రత్త పడండి, ఏమీ తీసుకోకోకుండా. అండ్ మనం గనక మాంసాహారం తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. దేవతల కోపానికి గురవుతారు, నరకానికి పోతారు, చాలా పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి. కనుక గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఈ కూరలు తినవద్దు. కాదని తింటే మాత్రం తర్వాత మీరే జీవితాంతం దరిద్రాన్ని అనుభవిస్తారు. మహాపాపం తగులుతుంది. భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు వస్తాయి. కోరు కోరు కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరూ కూడా ఈరోజు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్త పడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.